జ్ఞానం విన్నావు, జ్ఞానంతో నడుపు నడుచుకుంటున్నావు, తర్వాత ఏం చేయాలంట? విన్న జ్ఞానాన్ని ఆ తర్వాత యథార్థమైన హృదయముతో నడుచుకునేటట్టు మనం చక్కగా నిలబడాలంట. అది చక్కగా నిలబడాలంటే ఏం చేయాలి చూడండి, ఎట్లా ఏటి నుంచి మనం చక్కగా ఉండాలో. ఇరవై ఒకటో వచనం, ఇరవై ఇరవయో వచనం చూద్దాం. ద్రాక్షారసము తాగకు తాగువారితోనైనను
మాంసమును హెచ్చుగా తినువారితోనైనను సహవాసము
ఉమ్,
సహవాసము చేయకుము.
చేయకుము.
ఉమ్, ఉమ్, తిండిపోతులతోనూ
త్రాగుబోతులతోనూ
దరిద్రులు
ఉమ్, చింపిరి గుడ్డలు ధరించుటకు కారణమగును అంటున్నాడు.
నిద్రమత్తు కారణమగును.
ఇప్పుడు ఇవన్నీ మనకు రాకుండా ఎవరితో సహవాసం చేయకూడదంట? మనం మన హృదయాన్ని యథార్థ త్రోవలో నడిపించుకోవాలంటే నడిపించుకో నడిపించుకోకుండా ఆటంకపరిచే ఇవన్నీ మనకి రాకుండా యథార్థమైన త్రోవలో మన మన హృదయాన్ని అంట నడిపించుకోవాలంట. త్రాగుబోతులతోనైనా తిండిబోతులతోనైనా మనం ఎప్పటికీ సహవాసము చేయనే చేయకూడదంట.
చేయకూడదు.
సహవాసం చేస్తే ఏమైంది? వారితో అవుతామా?
దరిద్రులు
దరిద్రులు అవుతాం. తర్వాత ఏమంటున్నాడు? నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరించుటకు కారణమవుగునట.
కారణం
తర్వాత ఏమంటే, నిన్ను కని నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమి వచ్చు వరకు ఆమెను నిర్లక్ష్యము చేయకము.
అంగీకరించుము. ముదిమి ముదిమియందు చేయకుము.
మన హృదయంలో అంత భద్రత కలిగి ఉంటే ఇవన్నీ ఏదొచ్చినా మనకంట అస్సలు వస్తాయా? వాక్యం మన హృదయంలో ఉంటుంది, జ్ఞానం మనం పొందుకున్నాము. జ్ఞానం పొందుకుని యథార్థంగా నడిచినప్పుడు ఆ త్రాగుబోతుల సహవాసానికి మనం వెళ్తామా? వెళ్తామా? వెళ్ళము. తిండిపోతుల సహవాసానికి వెళ్తామా? నువ్వు తిండిపోతు అయితే నీ గొంతుకి కత్తి అడ్డు పెట్టుకోమంటాడు దేవుడు. తినొద్దని చెప్పట్లా, తిండిపోతులుగా ఉండకూడదు అంటున్నాడు. తినొద్దని చెప్పట్లా, తిండిపోతులుగా ఉండకూడదంట. ఒక్కొక్కరు పొద్దు నుంచి సాయంత్రం పడుకునేదాకా నమర వేస్తూనే ఉంటారు, ఏదో ఒకటి తింటనే ఉంటారు. అట్లాంటి వాళ్ళకి తిండిపోతు అయితే ఏం చేయాలంట? దారిద్ర్యం వచ్చిందంట. నిద్రమత్తులు అంటే చింపిరి గుడ్లు అంట. ఎప్పుడు నిద్రపోయి ఉంటే చింపిరి గుడ్లే వస్తాయంట. ఇవన్నీ రాకుండా మీరు ఏం చేయాలంట? మన హృదయాన్ని భద్రపరచుకోవాలి. యథార్థమైన త్రోవల యందు చక్కగా మన హృదయాన్ని నడిపించుకోవాలంట. యథార్థమైన త్రోవలు నడిపించుకుంటే ఇవన్నీ మనకు వస్తాయా? వస్తాయా? దేవుడే చెప్తున్నాడు, సహవాసమందును రొట్టె విరుచుటను ప్రార్థన ఎందును ఎడతెగక ఉండాలని చెప్తున్నాడు. అవునా? కానీ మనం వీళ్ళందరూ ఏం చేస్తారు?
తాగుబోతుల సహవాసానికే వెళ్తారు, తిండిబోతుల సహవాసానికే వెళ్తారు. అవునా? అప్పుడు మన హృదయం భద్రంగా ఉన్నట్టేనా? చక్కగా మనం మన హృదయాన్ని మనం మంచి బాటలో నడిపించుకున్నట్టేనా? కాదు. అందుకంటున్నాడు మీ హృదయాన్ని భద్రపరుచుకుని ఎలా ఉండాలంటే యథార్థంగా చక్కని బాటలో నడిపించుకునే వారిలాగా ఉండాలంట. ఇరవై ఆరో వచనం కూడా చూద్దాం. ఇప్పుడు రెండో పాయింట్, మూడో పాయింట్. ఫస్ట్ పాయింట్ ఏంది? మీ హృదయములను కాపాడుకోవాలి. తర్వాత మీ హృదయమును యథార్థమైన త్రోవల యందు నడిపించుకోవాలి.
చక్కగా నడిపించుకోవాలి.
తర్వాత ఇప్పుడు మూడో పాయింట్, మీ హృదయము దేవునికి ఇవ్వాలి. ఇరవై మూడు ఇరవై ఆరు.
నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము.
ఉమ్. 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 ఆ, ఎలా అంట? నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము అంటున్నాడు.
నాకు ఉండనిమ్ము.
దేవుడు ఎన్నిసార్లు మాట్లాడినా నీ హృదయం నాకు ఇవ్వమంటే ఇస్తావా?
అయ్యో.
ఇవ్వం. కానీ ఇస్తే మనం ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మన హృదయాన్ని మనం ఆయన కాపాడుతాడు. మనం కాపాడుకోగలుగుతామా? మన హృదయాన్ని మనం కాపాడుకోగలుగుతామా? అస్సలు మన వల్ల కానే కాదు. కానీ దేవునికి మన హృదయాన్ని సమర్పిస్తే, ఆ మన హృదయాన్ని ఆయనకిస్తే ఆయన సంరక్షణలో ఉంచుతాడు, యథార్థంగా నడవటానికి ఇస్తాడు. మరి ఆయన భద్రత కలిగి మన హృదయాన్ని ఉంచుతాడు. అందుకంటే నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము, నీ మార్గములు నీ మార్గములు నీ నా మార్గములు నీ కనులకు నింపుగా నిండినెమ్ము అంటున్నాడు. నింపుగా ఉండేవారిలాగా ఉండాలి మనం. ఆయనకిచ్చి మనం ఏం చేయాలా? నాకు ఇచ్చి శోధించండి, ఆకాశ వాకిలు విప్పి పట్టజాలనంత దీవెన నేను కుమ్మరిస్తాను అంటున్నాడు. కానీ ఇస్తామా? ఇయ్యము. అది అవి ఇచ్చినా ఇవ్వకపోయినా మనం ఏ ముఖ్యంగా ఏది ఇవ్వాలా? మన హృదయాన్ని ఆయనకి సమర్పించేవారిగా ఉండాలి. తర్వాత నాలుగో పాయింట్, ప్రసంగి గ్రంథం ప్రసంగ.